జిల్లెళ్లమూడిలో అమ్మ ఆదేశం మేరకు కొద్ది రోజులు ఉన్న భరద్వాజ గారు అమ్మ అభిమానాన్ని, ఆశ్రమంలోని వారి ఆదరాభిమానాలను పొందారు. నైష్ఠిక బ్రహ్మచారిగా నిష్కామ కర్మ చేస్తూ నిశ్చల భక్తిపూరిత హృదయుడై ఆదర్శప్రాయమైన జీవితాన్ని గడిపారు. కొన్నాళ్ల తర్వాత ఆయన తమ గురువైన సాయిబాబా ఆదేశాన్ని అనుసరించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జులై నెలలో జిల్లెళ్లమూడి అమ్మ వద్ద సెలవు గైకొని నెల్లూరు జిల్లా విద్యానగర్లోని ఎన్బికేఆర్ కళాశాలలో ఇంగ్లీష్ లెక్చరర్గా నియమితులైనారు. విద్యానగర్ మొట్టమొదట వచ్చినప్పుడు ఆయన బ్యాచిలర్స్ క్వార్టర్స్లోని ఒక గదిలో ఉండేవారు. ఆ తర్వాత ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఉండసాగారు. అదే ఇంట్లో విద్యానగర్ విడిచి ఒంగోలు వచ్చే వరకు కొనసాగారు. ఆయన నివాసం ఎంతో నిరాడంబరంగా, అతి సామాన్యంగా ఉండేది. ఆ ఇంట్లో కుర్చీలు, బెంచీలు, సోఫాలు, రేడియోలు వంటి ఆధునిక ఆడంబర వస్తువులు ఏవీ ఉండేవి కావు. ముందు గదిలో తూర్పు వైపు ఒక పొడవాటి చెక్క బల్లపై పెద్ద సాయిబాబా ఫోటో, రమణ మహర్షి, దత్తాత్రేయస్వామి, ఇతర మహాత్ముల ఫోటోలు ఉండేవి. వాటి ఎదురుగా ఒక చాపపై కూర్చొని ఎప్పుడూ ఏదో ఒక ఆధ్యాత్మిక గ్రంథాన్ని చదువుతూ, ఉత్తరాలు రాస్తూ, రచనలు చేస్తూ, తమ వద్దకు వచ్చే వివిధ వ్యక్తులకు సందేహ నివారణలు చేస్తూ, సాయి సందేశాలను బోధిస్తూ వారికి సాయిబాబా ఊది ప్రసాద్ ఊది ప్రసాదంగా ఇచ్చి ఆశీర్వదిస్తూ ఉండేవారు శ్రీ భరద్వాజ గారు. ఆయన జీవన విధానం ఎంతో నిర్దుష్టంగా ఉండేది. ఆయన దైవ సంబంధమైన సంభాషణలు తప్ప లౌకిక ప్రసంగాలు చేయడం ఎన్నడూ ఎవ్వరూ చూచి ఎరుగరు. వచ్చిన వారెవరైనా లౌకిక ప్రసంగాలు చేస్తే వారితో మాట్లాడుతూనే దైవ సంభాషణల వైపు ప్రసంగాన్ని మరలించేవారు. ఆధ్యాత్మిక గ్రంథాలు చదువుతూ ఇతరులను చదవవలసిందిగా ప్రోత్సహించేవారు. ముప్పై సంవత్సరముల వయస్సులో ఉన్న ఆ యువకుడికి శరీర అలంకరణపై ఏమాత్రం దృష్టి ఉండేది కాదు. ఆయన ఎన్నడూ పౌడర్లు, పర్ఫ్యూమ్స్ వంటి సుగంధ ద్రవ్యాలను వాడేవారు కాదు. సాధారణ యువకులందరిలాగా అందంగా కనపడాలన్న ఆలోచన అసలు ఉండేది కాదు. ఆయన సత్సంగాలకు వచ్చేవారిలో కాలేజీ విద్యార్థినులు, అందమైన యువతులు కూడా ఉండేవారు. కానీ ఆయనలో వారి పట్ల అన్య తలంపు ఉండేదే కాదు. పచ్చని శరీరఛాయతో, అందమైన రూపంతో, చక్కని వాక్చా వాక్చాతుర్యం, తెలివితేటలు కలిగిన ఆ యువకుని చూచి ఎందరో అమ్మాయిలు వివాహం చేసుకోవాలని ఆశించేవారు, ప్రయత్నించేవారు. అయితే ఆ అస్ఖలిత బ్రహ్మచారికి వివాహం పట్ల ధ్యాస ఉంటేగా! కాలేజీ లెక్చరర్గా పనిచేస్తున్న ఆయనకు ఆర్థికంగా ఏ లోటు లేకున్నా సౌఖ్యవంతమైన జీవితానికి ఆయన ఎప్పుడూ దూరంగానే ఉండేవారు. ఆయనకు మంచాలు, పట్టుపరుపులు, రేడియోలు వంటివేవీ అవసరం లేదు. సినిమాలు, షికార్లు, స్నేహితులు, సరదాలు వంటి కాలక్షేపాలు అసలే అవసరం లేదు. తమ వృత్తి ధర్మాన్ని నెరవేర్చటం, మిగిలిన సమయమంతా శ్రీ సాయినాథుని సేవ, స్మరణ వీటిలలోనే గడపటం తప్ప ఆయన మరొక కాలక్షేపం చేస్తూ గడపటం ఏనాడు ఎవ్వరూ చూచి ఎరుగరు. బాల్యంలోనే మాతృప్రేమకు దూరమైన ఆ మహనీయుడు ఏ బంధువుల ప్రేమాదరణలను ఆశించలేదు. చివరకు అన్నదమ్ముల పైన గాని, తమను ప్రాణప్రదంగా పెంచి పెద్ద చేసిన కన్రతన్ కన్నతండ్రిపై కూడా ఆయన మమకారాన్ని పెంచుకోలేదు. శ్రీ సాయినాథుని ప్రేమను చవిచూచి ఆయన లాంటి మహాత్ముల ప్రేమకై అర్రులు చాస్తూ దేశమంతా తిరిగారు. అటువంటి మహాత్ములు ఎంత దూరాన ఉన్నా వెళ్ళి దర్శించేవారు. చివరకు తిండి నిద్రలకు దూరమై శరీర ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయక ఎన్ని సాధక బాధకాలైనా భరించేవారు. విద్యానగర్లో కళాశాల విద్యార్థులకు ఉత్తమ ఉపాధ్యాయుడై విద్య గరిపిన ఆ పరమాత్ముడు ఆ విద్యార్థులకు ఐహిక, ఆముష్మిక శ్రేయస్సులను చేకూర్చేందుకై ఎంతగానో కృషి చేశారు. ఆయనలోని దైవశక్తికి, సాయినాథుని గురించి ఆయన చేసే బోధలకు ఆకర్షితులై విద్యార్థులు దైవభక్తి అనే దివ్యలోకంలోకి అడుగుపెట్టారు. అనేక జన్మల పుణ్యం ఫలించి ఆ విద్యార్థులు భరద్వాజ గురుదేవుని నీడలోకి వచ్చి ఐహికమే కాక ఆధ్యాత్మిక శ్రేయస్సుని పొందారు. శ్రీ భరద్వాజ మాస్టర్ గారు మాకు పరిచయం అయ్యి ఉండకపోతే మా జీవితాలు ఏ విధంగా ఉండేవో ఊహించలేము. ఆయన మాకు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ అయి ఆనాటి నుండి ఈనాటి వరకు తమ రక్షణను మాకు అందిస్తూ మార్గదర్శి అయి మా జీవితాలను నడిపిస్తున్నారు అని ఆయన శిష్యులుగా మారిన ఆనాటి విద్యార్థులు చెబుతుంటారు. విద్యార్థులకు మాత్రమే కాదు, తమను ఆశ్రయించిన పిన్నలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరికీ ఆయన ఆధ్యాత్మిక సాధన ఎలా చేయాలో నేర్పించారు. శ్రీ మాస్టర్ గారు వారికి రకరకాల ధ్యాన పద్ధతులను వారి వారి సంస్కారాలను బట్టి బోధించేవారు. మనస్సులోని వికల్పాలను ఎలా తొలగించుకోవాలో, ఎలా నిశితంగా మనలోని లోపాలను కనిపెట్టాలో వివరించేవారు. మన చుట్టూ జరుగుతున్న ప్రపంచంలోని విషయాలను రాగద్వేషాలతో కాకుండా నిర్లిప్తంగా చూడటం నేర్చుకోవాలని, ఒక సినిమాను చూస్తున్నట్లుగా కేవలం ప్రేక్షకుని వలె చూడాలని చెప్పేవారు. మనస్సు నిలవనప్పుడు యోగముద్రలు వేస్తే మంచి ఫలితం ఉంటుందని, చేతులు రెండూ కలిపి కొంచెం సేపు కూర్చుంటే మనస్సు త్వరగా ధ్యానస్థం అవుతుందని సూచనలు ఇచ్చేవారు. సద్గ్రంథ పఠన, మహాత్ముల జీవిత చరిత్రలు మనకెంతో స్ఫూర్తిని ఇస్తాయని, మన సాధనకు దోహదపడే సందేశాలను ఎన్నింటినో అటువంటి గ్రంథాల నుండి మనం గ్రహించవచ్చునని ఆయన చెప్పేవారు.